జమ్మూ & కాశ్మీర్ లో రెండు రోజుల క్రితం ఉగ్రవాద దాడిలో మృతి చెందిన ఆంధ్రప్రదేశ్ కావలి పట్టణానికి చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావు పార్థివ దేహానికి నివాళులర్పించిన అనంతరం కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వారికి అన్ని విధాలుగా అండగా నిలబడుతుందని భరోసా ఇచ్చారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
తాడుంది, రోప్ ఉంది. పూలున్నాయి, పూలున్నాయి, పూలున్నాయి.
ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ్యంగా ఏరియా. మన క- మన కనికరం ఎక్కువైపోయింది, మంచితనం ఎక్కువైపోయింది, అంతే. మనం నిర్దాక్షిణ్యంగా ఏరియాలే.